ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను సాహిత్యకర్తని కాదండి, అచ్చ తెలుగులో చెప్పాలంటే నాకంత సీన్ లేదు. ఏదో ఈరోజు మీ ముందుకు రావటం హనుమంతుని ముందు కుప్పిగంతులు వేసినట్టు. హనుమంతుల ముందు, మీరందరూ హనుమంతులు అయితే ఇంతమంది హనుమంతుల ముందు కుప్పిగంతులు వేయడం అనేది కొంచెం సాహసమే. అయినా సాహసానికి ఒడిగట్టాను. నేను ఈరోజు మీకు నా మాతామహులు కీర్తిశేషులు బూర్గుల గోపాలకృష్ణమూర్తి గారి కవిత్వం గురించి, లేదా ఆయన కవిగా ఆయన గురించి పరిచయం చేస్తూ వారి కవిత్వాన్ని ఒక విహంగ వీక్షణగా చూపిస్తాను. నాకున్న కాల పరిమితిలో ఎంత కుదిరితే అంత చెప్తాను. శ్రీ బూర్గుల గోపాలకృష్ణమూర్తి గారు తెనాలిలో ఉండేవారు. తెనాలి తాలూకా జూనియర్ కాలేజీలో సీనియర్ తెలుగు పండితులుగా 3 దశాబ్దాలకు పైగా పనిచేసి పదవీ విరమణ చేశారు. వారికి ముగ్గురు పిల్లలు. వారి పెద్దమ్మాయి పొన్నపల్లి జయశ్రీ గారి అబ్బాయి నేను. ఈ మా తాతగారి వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, నలుగురు తెలుగు పండితులే. అయినా నా కట్టకట్టబడి వారు. బట్ పెద్దవారి ముగ్గురికి లేని కవితా ధోరణి ఆయనలో చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉండేది. నెక్స్ట్ స్లైడ్ అండి. ఆయన చాలా పద్యకావ్యాలు, గద్య రచనలు, వాటికి మించి కొన్ని ఇతర రచనలు కూడా చేశారు. నేను ఇతర రచనలతో మొదలు పెడతాను, ఎందుకంటే పద్యాలు గద్యాలు చాలామంది రాశారు. ఆయన రాసిన ఒక నిజంగా చెప్పాలంటే ఒక కలికితురాయి అని చెప్పాలంటే ఆయన రచనల్లో వ్యాకరణాదర్శం అని రాశారండి. ఇది పరవస్తు చిన్నయసూరి గారి తర్వాత మళ్ళీ వ్యాకరణం, తెలుగు వ్యాకరణము రాసిన వాళ్ళు లేరు. పరవస్తు చిన్నయసూరి గారు రాసినటువంటి వ్యాకరణం చాలా కఠినంగా ఉంటుంది. సామాన్యులకి, నాలాంటి వాళ్ళకి చదవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని నాలాంటి వాళ్ళ కోసం, అందుబాటులో ఉండడం కోసం అని చెప్పి ఆయన వ్యాకరణాదర్శం అని రాశారు. ఈ పుస్తకాలండి, ఇక్కడ కొన్ని పుస్తకాలు మా తాతగారు రాసిన పుస్తకాలు, ఇవి నేను అక్కడ పెడతాను, మీరు తర్వాత బ్రేక్ టైంలో వెళ్ళి చూడొచ్చు. కానీ ఒక మనవి, మళ్ళీ తీసుకున్న పుస్తకాలు అక్కడే పెట్టండి, ఎందుకంటే ఇవి మా తాతగారి సావనీర్లుగా పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఈయన అన్నీ రాసినా కూడా ఆయన ఆర్థిక స్తోమత లేక వాటిలో చాలా భాగం అచ్చు వేయించలేదు. ఆయన దస్తా కాగితాలు కొని వాటి మీద రాసేసి పెట్టేసేవారు. ఇదేంటి తాతయ్య ఇలా చేస్తున్నావు అంటే, ఆ వాణి కటాక్షం ఉన్నందుకు, ఆవిడ నాకు అది ఇచ్చినందుకు నేను చేస్తాను, అది ముద్రితం అవుతాయా లేదా అనే తర్వాత విషయం అని చెప్పేవారు. ఇప్పటికి కూడా అన్ని కాగితాలు కాగితాలుగా అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను కొంచెం నడుం బిగించాను ఏంటంటే అవి తీసుకెళ్ళి కొద్దిగా ముద్రణ చేయిద్దామని చెప్పి అనుకుంటున్నాను. కినిగి లాంటివి ఇప్పుడు వచ్చాయి కాబట్టి ఈ ఎలక్ట్రానిక్ కాపీలు చేయిద్దామని అనుకుంటున్నాను అనమాట.
సరే, ఇక ఆయన రచనలకు వస్తే కనుక కన్యాకుమారి అనే కావ్యం ఒకటి ఆయన రాశారు. ఇది చంపు కావ్యం. తెలుగులో ఉన్నటువంటి ఒక విశిష్ట కవిత్వం ఏంటంటే చంపు కావ్యం అనేది తెలుగులో ఉన్నటువంటి విశిష్టత. అది పద్యము గద్యము రెండు కలిపి కథను తొక్కుతాయి అన్నమాట. సో ఈ కన్యాకుమారి యాత్ర ఆయన సంపూర్ణ దక్షిణ దేశ యాత్ర చేసినప్పుడు తను తెచ్చుకున్నటువంటి ఆ పరిజ్ఞానం తనతోనే ఉండిపోకూడదని చెప్పేసి కన్యాకుమారిలో తన జ్ఞాపకాల్ని నిక్షిప్తం చేశారు. అందులో కొన్ని, అంటే అన్నీ కూడా ఇందులో రాసినటువంటి పద్యాలన్నీ కూడా చాలా మన ఛందోబద్ధమైనటువంటివి. కొన్ని నేను చదివి వినిపిస్తాను మచ్చుకి. ఆటవెలదిలో ఒకటి రాశారు. అంటే ఏంటంటే వాళ్ళు బస్సు బయలుదేరినప్పటి పద్యం అనమాట ఇది. ఘంటసాల వారి కమ్మని గొంతులో పలుకుచున్న శ్రీనివాస గీత, మధుర రవముతోడ మంద మందముగా కదిలే బస్సు యాత్రికాళితోడ. ఇది అంటే బస్సు కదలడంలో కూడా అంత కవిత్వం చూడొచ్చు అనే విషయం నేను ఆయన చూసి తెలుసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఇంకొక పద్యం, ఇది ఉత్పలమాలలో రాశారు. ఇది ఎక్కడుందో కనిపించట్లేదు, మళ్ళీ చెప్తానండి. తర్వాత తేటగీతి పద్యం ఇంకొకటి చదువుతాను. ఏడు కొండలవాడ మమ్మేలుమయ్య, వడ్డికాసులవాడ మీవారమయ్య, శ్రీనివాసుడ మీ పాద సేవకులము కావు మమ్మంటి మా బస్సు కదులునప్పుడు. సో బస్సు కదులుతున్నప్పుడు ఒకసారి ఇదంతా కూడా చాలా చక్కగా జరగాలి అని చెప్పుకుని ఆయన దైవ ప్రార్థన చేసుకుంటూ అది కూడా రాసుకున్నారు. సో తర్వాత ఆయన కొంచెం మధ్య వయసు దాటిన తర్వాత ఏమైందంటే ఇంకా ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో ఒక దేశభక్తి చరిత్ర ఏదైనా ఒకటి రాయాలి అని, ఇది నిజంగా జరిగింది కానీ అందరికీ తెలియని కథ రాయాలని చెప్పేసి హనుమప్ప నాయుడు అని ఒక ఇది రాశారు. అది పూర్తిగా కూడా ఛందోబద్ధమైనటువంటి కవిత అన్నమాట. ఇది గద్వాల్ దగ్గర ఉన్నటువంటి సోమనాద్రి అనేటువంటి రాజు అప్పుడు ఉన్నటువంటి తురుష్కుల పాలనని ఎదిరించి చాలా కాలం తన రాజ్యం చేశాడు. చేసినప్పుడు ఆయన ఉన్నటువంటి ఒక చాలా గట్టి అంశం ఏంటంటే ఆయన గుర్రం, రాణా ప్రతాప్ దగ్గర ఉన్నటువంటి చేత గుర్రం ఆయనకి ఎంత గట్టి బలమో అలాగే ఈయనకి ఆయన గుర్రం పెద్ద బలం అన్నమాట. కానీ వాళ్ళు తురుష్కులు సయ్యద్ మియా అనే అతను ఉన్నాడనమాట. అతను నిజాం నవాబుతో కలిసి ఏం చేశారంటే తను ఓడించాలని చెప్పేసి వాళ్ళకి లంచం ఇచ్చి, అక్కడ ఉన్నటువంటి కాపర్లకి లంచం ఇచ్చి ఆ గుర్రాన్ని తస్కరిస్తాడు. తస్కరించినప్పుడు హనుమప్ప నాయుడు వెళ్ళి ఎన్ని కష్ట నష్టాలకు వచ్చి ఆ గుర్రాన్ని పట్టుకొచ్చాడు అనేది హనుమప్ప నాయుడు అనేది. దానిలో కొన్ని చాలా అంటే నాకు ఎక్స్ప్రెషన్స్ చెప్తానమాట. ఆయన అవి చాలా బాగా అనిపించాయి నాకు.
తన ప్రభువుతోటి హనుమప్పనాయుడు మాట్లాడేటటువంటి ఒక పద్యం ఇది. దేవా చల్లని మీదు కన్నులను సందీపించు ప్రేమామృతోజ్జీవనంపై సుఖ సంపదల్ మిగులగా క్షేమంబుగా ఉన్న ఈ జనానీకము మీదు కన్నులలో జర్లాడు క్రోష్ణాసుల నన్నావంత కలదే ప్రభుల సంతాపము గుర్తింపదే. అంటే ఆ ప్రభు పట్ల అతనికి ఉన్న భక్తిని ఆయన ఇలాగా చూపించారనమాట. తర్వాత ఈయన మా తాతగారు చాలా హనుమాన్ భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు కూడాను. వారి మీద వెంకటేశ్వర శతకము, తర్వాత మారుతి తారావళి అని రాశారు. ఇందులో కొన్ని పద్యాలు అక్కడ ఉన్నటువంటి మా బంధువర్గంలోనూ మిగతా వాళ్ళలో కూడా కొద్దిగా ప్రాచుర్యం పొందాయి. యాక్చువల్లీ నేనే పాడి వినిపిద్దాం అనుకున్నాను, కానీ మా అబ్బాయి చిరంజీవి సాయి వచన్ వాడు కూడా ఈ మధ్య మధ్య కొద్ది కొద్దిగా చిరు ఇంట్రెస్ట్ వస్తుంది, సాహిత్యం పట్ల చిరు ఆసక్తి కలుగుతోంది. అందుకని వాడు పాడతానంటున్నాడు. అందుకని వాడిని ఒక్కసారి వచ్చి ఒక నిమిషంలో పాడతాడనమాట. తీసుకురా. అక్కడే అక్కడే అక్కడ అక్కడే.
సభకి నమస్కారం. ఈరోజు మా ముత్తాత రాసిన మారుతి శ్రీ ఆంజనేయ కవిత్వం నేను ఈరోజు పాడుతున్నాను. మారుతే శ్రీ ఆంజనేయ రక్ష మాం హే రామ భక్త. మారుతే శ్రీ ఆంజనేయ రక్ష మాం హే రామ భక్త. భక్త రక్షక భయ విదారక వీర హనుమన్ పాహి దేవా. మారుతే శ్రీ ఆంజనేయ రక్ష మాం హే రామ భక్త. అంజనాత్మజ భంజితాక్షయ రంజితక్షి సంజనేత్ర దురితహరణ స్ఫురిత కరుణ దురితహరణ స్ఫురిత కరుణ దేవదేవా మధుర జీవా మారుతే శ్రీ ఆంజనేయ రక్ష మాం హే రామ భక్త. గానలోలా దీనపాయు చారుశీల బాల శోకనాశక శోకనాశక ఉగ్ర విక్రమ వ్యగ్ర హృదయ మారుతే శ్రీ ఆంజనేయ రక్ష మామే రామభక్త. పారభూతమావాప్తిమత్తి మగ్నం లోకమాయా లోలచిత్తం అకృత సుకృతం ప్రకృతిమూర్తం రక్ష త్వచ్చరణాబ్దినం మాం మారుతే శ్రీ ఆంజనేయ రక్ష మామే రామభక్త. భక్త రక్షక భయ విదారక వీర హనుమన్ పాయి దేవా మారుతే శ్రీ ఆంజనేయ రక్ష మామే రామభక్త.